అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు భారీ శుభవార్త. ఉద్యోగులకు కొత్త జీతాల పెంపు, కొత్త డిఏ పెంపుపై కీలక నిర్ణయం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం మనకు విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా జీతాల పెంపు, డిఏ పెంపు లెక్కలివే. సో మార్చి నెలలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంది. డియర్నెస్ అలవెన్స్ను పెంచేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఈ ఏడాదిలోనే లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఎంత పెరుగుతుందని ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గత ఏడాదికి ముందు డిఏ అనేది 38% ఉండగా రెండుసార్లు 4% చొప్పున పెంచడంతో ప్రస్తుతం 46%కి అయితే డిఏ చేరింది. మరోసారి 4% పెరుగుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో మొత్తం డిఏ అనేది 50%కి చేరుకుంటుందని చెబుతున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి డిఏ పెంపు ప్రకటన ఎప్పుడు వచ్చినా జనవరి 1వ తేదీ నుంచి వర్తించనుంది. రీసెంట్గా రిలీజ్ అయిన పారిశ్రామిక కార్మికుల వినియోగదారుల ధరల సూచి 12 నెలల సగటు 392.83గా ఉండడంతో డిఏ పెంపుపై ఊహాగానాలు మొదలయ్యాయి. డిఏ పెంపు 50.26%కి చేరింది. సిపిఐ ఇండెక్స్ డబ్ల్యూ డేటా ఆధారంగా కేంద్ర ప్రభుత్వం డిఏ డిఆర్ నిర్ణయిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ఇస్తూ ఉండగా పదవీ విరమణ పొందిన పెన్షన్దారులకు డిఆర్ అయితే ఇస్తారు. సాధారణంగా డిఏ డిఆర్ ప్రతి సంవత్సరం 2 సార్లు పెంచుతుంది. కార్మిక మంత్రిత్వ శాఖకు చెందిన లేబర్ బ్యూరో ప్రతి నెల సిపిఐ ఇండెక్స్ డబ్ల్యూ డేటాను విడుదల చేస్తుంది. డిఏ పెంపుతో 47.58 lakhs మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే దాదాపుగా 70 లక్షల మంది పెన్షనర్లు ప్రయోజనం అయితే పొందుతున్నారు. కేంద్ర ప్రభుత్వం మరోసారి 4% డిఏని పెంచుతుందని అనుకుంటే నెలకు 53,500 రూపాయల ప్రాథమిక వేతనం పొందుతున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిని ఉదాహరణగా తీసుకున్నట్లయితే ప్రస్తుతం 46% వద్ద వీరి డిఏ అయితే ఉందండి. సో ఈ 46%కి గాను 24,610 రూపాయలు అందుకుంటున్నారు. 50%కి లెక్కిస్తే డిఏ అనేది 26,750 రూపాయలకి పెరుగుతుంది. అంటే జీతంలో పెరుగుదల అనేది 4%కి 2,140 రూపాయలు అయితే పెరుగుతుందండి 50,000 బేసిక్ పే ఉన్న వారికి. గతంలో మాదిరి కేంద్ర ప్రభుత్వం మార్చిలో డిఏ పెంపును ప్రకటించే అవకాశం ఉంది. ఈ విషయంపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి అయితే ఉంది. గతేడాది డిఏ పెంపును మార్చి 24, 2023 ప్రకటించగా జనవరి నెల నుంచి వర్తింపజేసింది. హోలీ పండుగ గిఫ్ట్గా డిఏ ప్రకటన వస్తుందని ప్రచారం జరుగుతుంది.